మా ఆయన ప్రమోషన్ కొరకు ఆ పనికి ఒప్పుకున్నా. మా ఆయన ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయ్. ఆయన పనికి ఆఫీసులో అందరూ మెచ్చుకునేవారు. కానీ మా వారి బాస్ మాత్రం ఆయనతో అసభ్యంగా ప్రవర్తించేవాడు. అందరి ముందు ఆయనని కించపరిచేవాడు. మా ఆయనకి ఎప్పుడో రావలసిన ప్రమోషన్ కూడా రానియకుండా చేశాడు. ప్రమోషన్ గురించి చెప్పుతూ మా వారు ఎప్పుడూ బాధపడేవారు. ఒకరోజు మా వారు ఆఫీస్కి వెళుతూ కంగారులో లంచ్ బాక్స్ మర్చిపోయి వెళ్ళారు. కిచెన్లో పని పూర్తి చేసుకుని హాల్లో డైనింగ్ టేబుల్ దగ్గర వచ్చేసరికి లంచ్ బాక్స్ అక్కడే పెట్టి ఉంది. మా వారికి అసలే బయటి ఫుడ్ అలవాటు లేదు. రోజంతా ఏమీ తినకుండా అలానే ఉండిపోతారని నేనే ఆఫీస్కి వెళ్ళి బాక్స్ ఇచ్చి వద్దామని వెళ్ళాను. ఆఫీస్కి వెళ్ళగానే మా వారి స్నేహితులు నన్ను పలకరించారు. తన క్యాబిన్లో నుంచి వస్తూ మా వారి బాస్ నన్ను అదోలా చూస్తూ బయటకు వెళ్ళిపోయాడు. లంచ్ బాక్స్ ఇచ్చేసి నేను ఇంటికి బయలుదేరాను. బయటకి వచ్చేసరికి మా వారి బాస్ అక్కడ నిల్చొని ఉన్నాడు. నన్ను చూసి హాయ్ అని పలకరించాడు. నేను కూడా హాయ్ అన్నాను. మీరు రవి వైఫా అని అడిగాడు. అవును అని చెప్పాను. నేను రవి బాస్ అండి, నా పేరు శ్యామ్. నాకు తెలియదండి రవికి ఇంత అందమైన వైఫ్ ఉందని, మీరు చాలా అందంగా ఉన్నారండి అని అన్నాడు. నేను సిగ్గుపడుతూ అతని వంక చూశాను. మీరు ఎక్కడికి వెళ్తున్నారు అని అడిగాడు. నేను ఇంటికి అని చెప్పాను. రండి, నేను అటువైపే వెళ్తున్నాను, మీకు మీ ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాను అన్నాడు. నేను పర్వాలేదండి అన్నాను. It's okay, పర్లేదు అని కార్ డోర్ తీశాడు. సరేలే అనుకుని నేను వెళ్ళి కూర్చున్నాను. కొంచెం దూరం వెళ్ళాక మెల్లగా మాటలు మొదలుపెట్టాడు. మీరు ఏం చేస్తుంటారు? నేను హౌస్ వైఫ్ అని అన్నాను. మీకు ఎంతమంది పిల్లలు? మా వారు కొద్దిగా సెటిల్ అయ్యాక ప్లాన్ చేసుకుందామని అన్నారు అని చెప్పాను. ఇప్పుడు కూడా మీ వారు బాగానే సంపాదిస్తున్నారు కదా అన్నాడు. అవును, కానీ మా వారికి ప్రమోషన్ వచ్చాక అప్పుడు ప్లాన్ చేసుకుందామని ఆగాము. కానీ మీరు మా వారి ప్రమోషన్ రాకుండా ఆపుతున్నారని మా వారు చాలా బాధపడుతుంటారు అని చెప్పాను. అప్పుడు తను, నేను మీ వారి ప్రమోషన్కి అడ్డుపడట్లేదు, అది అతనికి అర్హత ఉంటేనే వస్తుంది, దీనికి నేను ఏమి చేయలేను అని అన్నాడు. మా వారికి ప్రమోషన్ రావాలంటే ఇంకా ఎంత కష్టపడాలి అని అడిగా. మీలాంటి అందమైన భార్య ఉండగా ఇప్పుడు మీ ఆయనకి కష్టపడాల్సిన అవసరం లేదు అని అన్నాడు. అదేంటి అలా అంటున్నారు? అవును, మీరు కనుక ఒప్పుకుంటే మీ వారికి రేపే ప్రమోషన్ వచ్చేస్తుంది. అది ఎలా? మీరు గనక నాతో ఒక్కరోజు గడిపారంటే మీ వారికి ప్రమోషన్ వచ్చేలా చేస్తాను అని అన్నాడు. దానికి నేను ఏంటి మీరు మాట్లాడేది అని అన్నాను. అది కాదండి, మిమ్మల్ని చూడగానే నచ్చేశారు, కాబట్టి మీతో డైరెక్ట్గా అలా అడిగేశాను. It's okay, మీకు నచ్చితేనే అని చెప్పాడు. అంతలో మా ఇల్లు వచ్చేసింది. నేను కారు దిగి ఇంట్లోకి వెళ్ళిపోయా. మరుసటి రోజు మా వారు ఆఫీస్ నుంచి రాగానే, రేపు మా బాస్ డిన్నర్కి వస్తున్నారు అని చెప్పారు. అదేంటి సడన్గా మీ బాస్ ఇంటికి రావడం ఏంటి అని అడిగా. ఎప్పుడూ లేనిది మా బాస్ ఈరోజు నా పనిని మెచ్చుకున్నారు. ఆఫీసులో అందరి ముందు నన్ను పొగిడారు. రవి, మరి పార్టీ ఇవ్వవా అని అన్నారు. సరే సార్ అన్నాను. అయితే ఓకే, రేపు మీ ఇంటికి డిన్నర్కి వస్తాను అన్నారు. అలాగే సార్ అన్నాను అని చెప్పారు. అప్పుడు నాకు అర్థమయ్యింది, మా ఆయనకి మెచ్చుకోవడం, ఇలా పార్టీ అడగడం ఇదంతా నా కోసమే అని, ఇంటికి రావాలి అని, ఏదో వంకతో నాతో కలవాలని ఇలాంటివన్నీ చేస్తున్నాడు. తర్వాత రోజు సాయంత్రం మా వారు తన బాస్ ఇద్దరు కలిసి ఇంటికి వచ్చారు. మా వారు డ్రెస్ చేంజ్ చేసుకొని వస్తానని లోపలికి వెళ్ళారు. శ్యామ్ సోఫాలో కూర్చున్నాడు. నేను మంచినీళ్ళు ఇద్దాం అని దగ్గరికి వెళ్ళాను. అంతలో నా చెయ్యి పట్టుకొని, ఏం ఆలోచించారు నేను అడిగిన దాని గురించి అని అడిగాడు. నేను ఏమీ మాట్లాడకుండా కిచెన్లోకి వెళ్ళిపోయాను. ఇంతలో మా ఆయన డ్రెస్ చేంజ్ చేసుకుని బయటికి వచ్చారు. డిన్నర్ చేద్దామా సార్ అని డైనింగ్ టేబుల్ మీద వచ్చి కూర్చున్నారు. డిన్నర్ చేస్తున్నంతసేపు శ్యామ్ నన్ను అదోలా చూస్తున్నాడు. డిన్నర్ అయ్యాక మా వారికి, రవి ఐస్ క్రీమ్ తినాలని ఉంది అని అడిగాడు. సరే సార్, ఇప్పుడే తీసుకొస్తాను అని మా వారు బయటకు వెళ్ళారు. అప్పుడు శ్యామ్ నేను కిచెన్లో ఉండగా నాకు వెనక నుంచి వచ్చి గట్టిగా వాటేసుకున్నాడు. నేను వదలండి, మా వారు చూస్తే బాగోదు అని వదిలించుకోవడానికి ప్రయత్నిస్తున్నాను. కానీ శ్యామ్ నాకు చాలా బలంగా కౌగిలించుకున్నాడు. నా వెనక భాగానికి తన దాని స్పర్శ తగులుతుంది. నేను వదిలించుకోవడానికి ప్రయత్నిస్తున్నాను. కానీ శ్యామ్ వినకుండా నా వాటిని నలపడం మొదలుపెట్టాడు. ఇప్పుడు నువ్వు ఒప్పుకోకుంటే మీ ఆయనకి ఉద్యోగం నుంచి తీసేస్తాను అని చెప్పాడు. దాంతో నేను శ్యామ్కి లొంగిపోయాను. అలా కొద్దిసేపు నాతో ఆడుకుని, రేపు మధ్యాహ్నం మీ ఆయన ఆఫీస్కి బయలుదేరాక నేను వస్తాను, రెడీగా ఉండు అని బయటికి వచ్చి సోఫాలో కూర్చున్నాడు. అంతలో మా వారు ఐస్ క్రీమ్ తీసుకుని వచ్చారు. ఐస్ క్రీమ్ తింటూ నా వంకే చూస్తున్నాడు. మా వారితో, రవి రేపు ఆఫీస్లో చాలా ఇంపార్టెంట్ వర్క్ ఉంది, త్వరగా వచ్చేయ్. నేను నీ ప్రమోషన్ పని మీద సార్ వాళ్ళకి కలవడానికి వెళ్తున్నాను. వాళ్ళు ఒప్పుకుంటే నీ ప్రమోషన్ ఖాయం అని అన్నాడు. మా వారు ఎగిరి గంతేశారు. Thank you sir, thank you very much అని షేక్ హ్యాండ్ ఇచ్చారు. కానీ శ్యామ్ చూపులు నా వైపే ఉన్నాయి. ఉదయాన్నే మా వారు లేచి త్వరగా ఆఫీస్కి బయలుదేరారు. ఆయన వెళ్ళిన గంట సేపటికి శ్యామ్ చేతిలో ప్రమోషన్ లెటర్ తీసుకుని వచ్చాడు.
ఇప్పుడు ఈ లెటర్ మీ ఆయనకి ఇవ్వాలి అంటే నువ్వు దానికి ఒప్పుకోవాలి అంటూ తలుపు దగ్గరికి వేశాడు. నన్ను బెడ్రూమ్లోకి తీసుకెళ్లాడు. మా వారి ప్రమోషన్ కొరకు అతనికి నన్ను సమర్పించుకున్నాను.